Welcome to APTS5news. కర్నూలు జిల్లా హొళగుంద మండల కేంద్రంలో మేజర్ గ్రామపంచాయతీ సర్పంచ్ చలవాది రంగమ్మ అధ్యక్షతన గ్రామసభ నిర్వహించారు. గ్రామసభను ఉద్దేశించి పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్ మాట్లాడుతూ 7వ వార్డు 2వ వార్డు కాలనీవాసులకు నీటి సమస్య ఉందని, కాలనీవాసులు లెటర్ ప్యాడ్ ఇచ్చారని, త్వరలోనే నీటి సమస్య తీరుస్తామని ఆయన గ్రామసభను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ చలవాది రంగమ్మ, పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ గౌడ్, వార్డు మెంబర్లు, ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ వాటర్ ట్యాంక్ మార్కెట్లోనే నీళ్లు లేవనే సౌకర్యంతో కూడా అర్జీ ఇచ్చి ఉన్నారు. అది కూడా సిస్టమ్ ఇక్కడ సుందరం గుడి దగ్గర కూడా సిస్టంలు ఏర్పాటు చేయడం అనేది. తర్వాత ఇక్కడ మనకు ఈబీ ఇక్కడ సినిమా లైన్లో కూడా ఆ బోర్ తీసి కరెంటు మోటార్ కూర్చోబెట్టాలి. ఎందుకంటే పైప్ లైన్ కొద్దిగా నీళ్లు రాత్రి 2:30 3 గంటల ప్రాంతంలో అంటే కూడా అది కూడా బోరు మెకానిక్ తీసుకొచ్చి అది కూడా తీస్తున్నాం, అది కూడా మోటార్ కూడా బిగిస్తున్నాము. ఇక మూడవ పాయింట్ శానిటేషన్ పరంగా కొన్ని కొన్ని ఏరియాలు చెప్తున్నారు, అవి కూడా క్లీన్ చేయడం జరిగింది. కొన్ని రోడ్లు కూడా మాకు అభ్యర్థన గ్రామ సభ ద్వారా కొన్ని ఇచ్చి ఉన్నారు, అవి కూడా కొన్ని మనకి ఇక్కడ దిద్ది కాలనీ తీసుకోండి, అయిన తర్వాత ఈబీసీ కాలనీ కూడా అర్జీలు ఇచ్చినా రెండు కూడా చేసి ఉన్నాము. ఇంకా సీసీ రోడ్లు కూడా ఇచ్చి ఉన్నారు, అవి కూడా మనము ఫైనాన్స్లో బట్టి అది మనం పాలకవర్గం నిర్ణయం తీసుకొని అది కూడా చర్యలు మొదలు పెడతాము. ఇక ముఖ్యంగా ఒక పింఛన్ కూడా ఒక అర్జీ ఇచ్చి ఉన్నారు ఒక 2-3 నాకు నిన్న అక్టోబర్ 2కి. ఇంకా మనకు పింఛన్ సైట్ అనేది ఇంకా ఓపెన్ లేదు. ఇంకా అది ప్రభుత్వం ఏ తేదీనా ఏ క్షణమునన్నా మనం చేసి కూడా నేను కూడా దండోరా ద్వారా తర్వాత పత్రికా కథనాల ద్వారా అంతా నేను చెప్పి మోటివేట్ చేసుకుని అది సైట్ ఒక రోజు ఉండదు, ఒక వారం అట్లా ఉంటుంది కాబట్టి అది కూడా ఖచ్చితంగా తెలియజేస్తాను. ఇక ఈ గ్రామ సభకు అందరికీ హాజరైన గ్రామ ప్రజలకు, పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా మనకు 15వ ఆర్థిక సంఘం నిధులతోన మనం ఇప్పుడు పనులు చేపట్టడం జరిగింది. ఆ పనులు కూడా మనం ఎక్కడెక్కడ చేసామన్నది ఒకసారి అంటే వివరిస్తాను కార్యదర్శిగా. ఇప్పుడు దిద్దికాల్లో అక్కడ ఒక రోడ్డు వేస్తున్నాము, అక్కడ కల్వర్టు కూడా అక్కడ శ్మశానం దగ్గర, తర్వాత ఉరవకొండ మఠం దగ్గర కూడా అక్కడ కూడా గుడి చుట్టూ కూడా సీసీ వేసి అక్కడ ఇబ్బందికర ఉంటే అక్కడ కూడా వేస్తున్నాము. రెండవది అది 6 లక్షల ఎస్టిమేట్తో, ఇది కూడా దిద్దికాలు కూడా 6 లక్షల ఎస్టిమేట్తోన. తర్వాత మనకు ఈబీసీఎల్ కూడా 2 రోడ్లు కూడా ఇక్కడ శాంక్షన్ అయ్యి ఒకటే కంప్లీట్ అయి ఉన్నాయి. ఇంకా పైప్ లైన్స్ కూడా ఈబీసీ గాల్లో కూడా లాస్ట్లో ఈద్గా వరకు మనకు పైప్ లైన్ లేకపోతే కూడా అటు పైప్ లైన్ వార్డు మెంబర్ల సహకారంతో సర్పంచ్ గారు ఆదేశాలతో చేస్తున్నాము. ఇంకా కొన్ని పైప్ లైన్లు కూడా మనకు చేయవలసి ఉంది బీసీ కాలనీలో కూడా. ఎందుకంటే ఫస్ట్ లైన్ పైప్ లైన్ వేసి ఉన్నాం ఇక్కడ తాయమ్మ టెంపుల్ దగ్గర. అయిన తర్వాత రెండో దానికి వేసేటప్పుడు ప్రజలు మా దగ్గర కొద్దిగా ఆర్గ్యుమెంట్ చేసుకున్నారు. అంటే నేను ఇక్కడ మెయిన్ పైప్ లైన్ కట్ చేయొద్దంటే అవి అట్లే ఉన్నాయి, పైప్ లైన్ వేయండి అన్నందుకు మేము రెండో పైప్ లైన్ కూడా స్టాప్ చేసి ఉన్నాము. మెటీరియల్స్ అన్నీ తెచ్చుకున్న తర్వాత స్టాప్ చేసినాము. అది కూడా రేపు వాటర్ మ్యాన్ సహకారంతో, ఎల్లప్ప వీళ్ళ సహకారంతో కూడా రేపు కూలీళ్ళు పెట్టుకున్న రెండో పైప్ లైన్ కూడా వేస్తాం. ఎందుకంటే పంచాయతీ సిబ్బంది చెప్పిన మాట ప్రజలు వినాలా, ఎందుకంటే ప్రతి ఇంటికి నీరు అందించాలనే ఉద్దేశంతోనే కొత్త పైప్ లైన్ మనం వేస్తున్నాం చాలా రోజుల నుంచి. అది అప్పట్లో కొద్ది వాళ్ళు ఎదురు తిరిగినందుకు రెండవ ఇక్కడ మనం తోక వెంకటేష్ లైన్ అక్కడ నిలబడింది కాబట్టి అది కూడా తక్షణమే వాళ్ళే వచ్చి మేము మీరు ఎక్కడ కలెక్షన్ ఇచ్చినా మేము తీసుకుంటున్నాం సార్ అన్నందుకు రేపు అది కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఇక మనకు 2023-24 సంబంధానికి సంబంధించిన గ్రామ సభలో మనకు 15వ ఆర్థిక సంఘం నిధులు వచ్చి 25 లక్షలు ప్రతి ఒక క్వార్టర్, అంటే ఒక టైం వస్తుంది. రెండు టైంలు ఇప్పుడు మనకి ఇచ్చింది ఒక క్వార్టర్ కాబట్టి రెండో క్వార్టర్ కూడా 28 లక్షలు వస్తుంది. దాంట్లో మనకు ఏమేమి చేయాలన్నది పరిస్థితికి శానిటేషన్, వాటర్కి అంటే దానికి 20% తీసి పెట్టాలా. డెవలప్మెంట్ వర్క్స్ ఉంటాయి మనకు, సీసీ ఇది కానీ డ్రైనేజెస్ కానీ వీటికి సంబంధించింది కూడా దాన్ని ఎడ్స్ వైజ్గా టైడ్ అన్టైడ్ గ్రాంట్లు అని దాన్ని రెండు రకాలుగా విభజించుకొని దాంట్లో మనము అక్కడ వర్కులు చేసుకోవాలా. ముఖ్యంగా మనకు 2024-25 ఇప్పుడు నడుస్తుంది. ఆర్థిక సంవత్సరం ఇంకా ముగియడానికి 2 నెలల టైం ఉంది కాబట్టి 2023-24 సంబంధానికి సంబంధించిన మనకు జమా ఖర్చుల వివరాలు కూడా మనం ఒకసారి చదివి వినిపిస్తాను. 2023 అంటే 24 సంబంధించింది ఇంటి పన్ను, లైబ్రరీ సెస్, ఇవన్నీ ఇంటి పన్నులలో ఇవన్నీ విభాగాలు. అయిన తర్వాత ఇంటి విలువ ద్రవ్య పన్ను, వృత్తి పన్నుది టోటల్గా మనకు గ్రామ అంటే దీంట్లో జనరల్ ఫండ్ అంటారు దీన్ని, మన ఓన్ సోర్స్ ఇది. మన ఊరిలో మనం డెవలప్మెంట్ ఎలాగ చేస్తాము, వార్డు మెంబర్లు, పంచాయతీ కార్యదర్శి, సిబ్బంది ఎలాగ డెవలప్మెంట్ చేస్తాము. ఇది అన్స్టాండింగ్ అంటే ఇది డిమాండ్, అంటే ఒకసారి ఎక్కుతుంది ఒకసారి తగ్గుతుంది, ప్రజలు కట్టేవాళ్ళు బట్టి ఇది డిసైడ్మెంట్ బడ్జెట్. మొత్తం మనకు 45,84,346 2023-24 సంబంధించడానికి మనకు ప్రజల ద్వారా ఇక్కడ మన ఓటర్స్ కానీ ఇక్కడ వారసత్వ మార్గం కానీ మనము ట్రెజరీకి జమ చేసి ఉన్నాం అన్ని ఆన్లైన్ అన్ని టోటల్గా. దాంట్లో ఖర్చులు కూడా ఇప్పుడు కాంట్రాక్ట్ సిబ్బంది జీతం 26,000 96,000 అంటే 300, JSW expenditure 35,914, వీధి దీపం పరికరం కొనుగోలు 1,09,398, అంటే వీధి దీపాలు కొత్తవి తీసుకుందాము, రిపేర్ అయినవి అవన్నీ. అయిన తర్వాత కార్యాలయం న్యూస్ పేపర్ బిల్లుది, సచివాలయం ఖర్చులు అది 13,130, ట్రై సైకిల్స్ రిపేర్ అంటే 27,756, శానిటేషన్ పనులు 61,000, అయిన తర్వాత జేఎస్ఎస్ ఆటో కార్యాలయం డీజిల్ ఖర్చులు 1,54,926. చేతి పంపులు మరమ్మతు పరికరాలు అంటే కొనుగోలు యాండ్ పంపులు 8,000. అయిన తర్వాత కార్యాలయం నెట్ బిల్లు మన పంచాయతీ ఇక్కడ నెట్ బిల్లు వచ్చేసి 12,272 సంవత్సరం అది. అయిన తర్వాత సర్పంచ్ గౌరవ వేతనం 36,000. పిఎస్ కంటిజెన్సీ బిల్లు అంటే మనం ఆఫీస్ ఖర్చులు సిస్టమ్స్ కానీ అయిన తర్వాత ఇవన్నీ స్టేషనరీ బిల్లు సచివాలయాన్ని కూడా ఎటు లేదు కాబట్టి 1,62,000. మొత్తం 40,96,220 ఖర్చులు. మనకు 1 లక్ష రూపాయలు దాంట్లో ఓబీ అంటారు అనమాట. దాంట్లో సిబి క్లోజింగ్ బ్యాలెన్స్ చూపించుకుని మళ్ళీ 24-25కి ఇప్పుడు స్టార్ట్ చేసినాం. ఇప్పుడు ఇంకా.